ప్రతి ఒక్కళ్ళకు విజయం వరించాలి అంటే చాలా కష్టమే అన్ను. ఎంత గొడ్డు కష్టం చేసినా, ఎంత తిప్పలు పడి కష్టపడినా కూడా కొన్ని కొన్నిసార్లు మన విజయం మనకు దొరకదు. మన ప్రయత్నం మనతోనే మిగిలిపోతుంది. ఆ ప్రయత్నంలోనే మనకు ఇక్కడ ఒక బాధ, మనసులో ఒక బాధ అనేది వస్తూ ఉంటుంది. ఇంత ప్రయత్నం చేసినా నేను ఫెయిల్ అయ్యిందే. బట్ కొద్దిగా కొద్దిగా ఒక క్షణం మనం ఓపికతో నుండి ఆలోచిస్తే నెక్స్ట్ టైం అయినా సరే మంచి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పటి నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనం చేసే ప్రయత్నంలో ఎంత బాగా నేర్చుకున్నాం, ఏం నేర్చుకున్నాం అనే విషయం మనం గుర్తుంచుకుంటే అది చాలా హ్యాపీ హ్యాపీనెస్ని ఇస్తుంది అన్న. ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్పగలుగుతున్నా. ఎందుకంటే సక్సెస్ అయి ఉద్ధరించేది ఏం లేదు, కానీ ఫెయిల్ అయి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ ఒక్క పాయింట్ చాలా కొటేషన్స్ చాలామంది అన్నారు, ప్రయత్నమే మన నిజమైన విజయం. అలాగే ఇంకొక విజయాన్ని మనం చేరుకోవాలంటే ప్రయత్నం ఆపేయడం కాదు, ప్రయత్నిస్తూనే ఉండడం, అదే మెయిన్ విజయం అన్నట్టుగా. ఎక్కడైతే మనం ప్రయత్నం ఆపేస్తామో ఆ ప్రయత్నమే నీ ఓటమి అని చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. చాలా బాగుందన్న ఆ కొటేషన్ కదా. లేచారా లేదా? నేనైతే లేచి ఇగో రైస్ అయితే పెట్టుకుంటున్నా. మరి కొద్ది క్షణంలో పనికైతే వెళ్ళాలి కదా, తప్పదు అమ్మా, కష్టం. ఇలాగే బ్యాచిలర్ బతుకు ఇలాగే ఉంటుంది, don't worry. So నేను చెప్పేది ఏంటంటే మనం చేసే కష్టానికి ఫలితం అయితే దొర దొరకడం చాలా కష్టం. బట్ ఓపికతోనైతే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఓపికనే మన నిజమైన జీవితం అని నా ఒపీనియన్. మీకు కూడా అలాగే అనిపిస్తే చాలా హ్యాపీ. సో ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి చేసి అలసిపోతారు నాలాగా. అంటే మానిటైజర్ కోసం నానా videos తీసినా కూడా ఏమో ఒక్క వీడియో వైరల్ కావట్లేదు. అది చాలా ప్రయత్నం చేసి చేసి ఓపిక మాత్రం చాలా దిగజారిపోయింది. బట్ ఇందులో నాకున్న హ్యాపీనెస్ ఏంటంటే ప్రయత్నం చేస్తున్నాం కదా, సక్సెస్ రాకుంటే ఏమి, మానిటైజర్ కాకుంటే ఏమి, ప్రయత్నం అయితే మన ప్రయత్నం మనం చేస్తున్నాం చాలు. వ్యూస్ అంటవా వచ్చే సమయంలో వస్తాయి. ఇక్కడ రాసి పెట్టింది లేదేమో సక్సెస్ ఇప్పుడే రావాలని, ఎప్పటికన్నా రావాల్సిందే కదా. అప్పటి వరకు ప్రయత్నం చేస్తూ ఉండు, ఆ ప్రయత్నం అనే దాంట్లోనే చిన్న హ్యాపీనెస్ తీసుకుంటూ ఉండు, తర్వాత ఓపిక బట్టి ఉండు. ఈ అన్న ఈ మాత్రం నేను నేర్చుకోగలుగుతున్నా ఈ యూట్యూబ్ ద్వారా సక్సెస్ని ఎలా పొందాలి, వాటికి వచ్చే సమస్యలు ఏంటి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఓపికతో ఉండాలి, ఇంకెలా ప్రయత్నించాలి అనేది కాన్సెప్ట్ మాత్రం చాలా వండర్ఫుల్గా అర్థమవుతుందన్న. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక దానికోసం ప్రయత్నం చేసి ఓపికతో ఉండటం, ప్రయత్నం చేస్తూనే సంతోషంగా ఉండటం. ఇప్పటి వరకు నా చిన్నగా ఉన్న పర్సన్ని చాలా ఆశలు పెంచుకున్నా, చాలా కోరికలు ఉన్నాయి, చాలా ఏదేదో చేయాలనే ఉద్దేశం అనిపించింది. కానీ అవన్నీ పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ సరైన సమయానికి ఇదిగో యూట్యూబ్ ద్వారా అయితే దిగిపోయినా. సో దీంట్లో ప్రయత్నం చేయాలంటే చాలా కష్టము, చాలా అంటే చాలా కష్టం అన్న. ఎంత ఓపికంటే అంత బెటర్గా ఉంటుంది లైఫ్. కొంతమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారన్నా, ఎగ్జామ్స్ రాసి రాసి అలసిపోతూ ఉంటారు, అలసిపోతూ ఉంటాం కదా. అంటే ఎగ్జామ్ కోసం చదవాలా, రాయాలా, ప్రాక్టీస్ చేయాలా ప్రాక్టీస్ చేయాలా డే అండ్ నైట్ కష్టపడి వా అతను ఎగ్జామ్ రాస్తే ఏదో ఒక రెండు మార్కులు ఒక్క మార్కుతో పోతే ఎంత పెయిన్ఫుల్ ఉంటుందో నేను ఊహించగలను. కానీ ఇది అలా కాదు, అంత లేదు, మొత్తం రిజల్ట్ కళ్ళారానే కనిపిస్తూ ఉంటుంది. సో దాని ద్వారా మనం హ్యాపీగా ఉండగలుగుతాం ఈ యూట్యూబ్ ఛానల్లో. అంటే మానిటైజర్ కావాలి అంటే four thousand watch hours complete కావాలి. సో అది కావాలంటే దాని రిజల్ట్ మన వైటీ స్టూడియోలో ఎర్న్ ఆప్షన్లో ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. సో అలా తెలిసినప్పుడు ఇక మనకు ఎందుకు బాధ ఉంటుంది చెప్పండి? అంత బాధ బాధ అయితే ఏముండదు. చాలామంది కష్టపడుతూ ఉంటారు, వాళ్ళ ప్రయత్నానికి తగ్గ ఫలితం ఫలితం రావచ్చు, రాకపోవచ్చు. బట్ నేను చేసేదానికి మాత్రం ఎప్పుడు ఎలా వస్తుందో కూడా నేను చెప్పలేను. అది మీ చేతుల్లో, మీరు చూసే videos లలో ఉంటుంది తప్ప నేను జస్ట్ నా ప్రయత్నం నేను చేయటం మాత్రమే నా వంతు.